Hello all, welcome back to Modern Maharani. So ఈ రోజు వచ్చేసి 3PC సెట్స్ లో మంచి ట్రెండింగ్ కలెక్షన్ అండి. ప్రీవియస్ వీడియోస్ నుంచి అయితే చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది, వాటికి సంబంధించిన ఎంక్వైరీస్ చాలా ఉన్నాయి. సో అవే కాకుండా మీకు ఇంకా న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. 1199 ప్రైస్ రేంజ్ నుంచి అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. అన్ని కూడా 3PC సెట్స్ 1599 price range వరకు. సో దుపట్టాస్ అయితే చాలా స్పెషల్ గా ఉన్నాయండి. నెక్ పార్ట్ వర్క్లతో కూడా వచ్చాయి అనమాట. మీకు 1199 ప్రైస్ రేంజ్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. Because of అన్ని కూడా మనం దగ్గరుంటే కొన్ని ప్యాటర్న్స్ చేపించుకుంటాం కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్ కే సింగిల్ పీస్ కూడా వచ్చేస్తుంది. అడ్రస్ వచ్చేసి KPHB road number 1 అండి. బాబాయ్ హోటల్ కి డయాగ్నల్ ఆపోజిట్ లో ఉన్న Swiss Castle and Hindware middle line లో వచ్చేస్తుంది. అండ్ అడ్రస్ లొకేషన్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేసినట్లయితే జస్ట్ హాయ్ అండ్ టెక్స్ట్ చేస్తే లొకేషన్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్, లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. అండ్ ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్ లో కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. 1000 అండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి మంచి పీచ్ కలర్ కాంబినేషన్ తో స్టార్ట్ చేస్తున్నాను. యోక్ పార్ట్ వరకు సింపుల్ నెక్ వర్క్ అయితే చేపించామండి. అంటే హెవీ కాకుండా మీకు బడ్జెట్ లో వచ్చేట్టుగా with pearl work, knot and చిన్నగా జర్దోసి వర్క్ ఉంటుంది. ఇది 3/4 స్లీవ్ స్ట్రేట్ కుర్తీస్ అండి. అన్ని కూడా మీకు లైనింగ్స్ తో ఉంటాయి. అన్ని కూడా స్ట్రేట్ కుర్తీస్ చూపిస్తున్నాను విత్ స్ట్రేట్ బాటమ్స్. సో ఇలా వచ్చేస్తుంది. అండ్ దుపట్టా విషయానికి వచ్చినట్లయితే సింపుల్ అండ్ క్లాసీ దుపట్టా, టోటల్ గా కూడా డిజిటల్ ప్రింట్స్ తో పాటుగా వీవింగ్స్ కూడా వచ్చాయి. మంచి బార్డర్ స్టైల్ అన్నమాట. సో ఇలా కడి బార్డర్ స్టైల్లో అయితే 4 సైడ్స్ కూడా మనకి బార్డర్ అనేది వచ్చేసింది. వీటిలో కొన్నిట్లలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. యాజ్ ఆఫ్ now చూసేది మనం సైజెస్ వచ్చేసి మీడియం టు XXL లో 1199 ప్రైస్ రేంజ్ లో చూస్తున్నాము. సో నెక్స్ట్ వన్ అండి, వర్క్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి, మీకు ప్యాటర్న్స్ వరకు సేమ్ ఉంటుందండి. Yoke part work and dupatta combinations change అవుతాయి. కలర్ కాంబినేషన్ అయితే కొంచెం రేర్ కాంబినేషన్ అని చెప్తాను. మన దగ్గర వచ్చే కలెక్షన్ అన్నింటిలోకెల్లా కొంచెం డిఫరెంట్ కలర్. యోక్ పార్ట్ వరకు సింపుల్ వర్క్ తో పాటుగా స్ట్రేట్ కుర్తీ విత్ లైనింగ్ అండి. ప్రతి దానికి కూడా మీకు లైనింగ్స్ చూపిస్తున్నాము. Because of లో బడ్జెట్ లో కూడా లైనింగ్స్ ఉన్నవి అడుగుతున్నారు కదా, సో that clear గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అండ్ దుపట్టా చూడండి ఎంత బాగుందో. 1199 ప్రైస్ రేంజ్ లో మీకు ఇంత మంచి బ్యూటిఫుల్ దుపట్టా అనేది ఎక్కడా రాదండి. డైరెక్ట్ గా స్టోర్ విజిట్ చేయండి, సాటిస్ఫై అవుతారు పక్కా. రాలేని వాళ్ళైతే ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఇస్తామండి, వీడియో కాల్ అనేది షెడ్యూల్ చేసుకోవచ్చు. 1199 and medium to XXL sizes వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్, ఈ కలర్ అయితే చాలా బాగుంది, మంచి ట్రెండింగ్ కలర్ అనమాట. మీరు వేసుకున్న తర్వాత 225 రేంజ్ డ్రెస్ వేర్ చేసిన ఫీల్ అయితే వచ్చేస్తుంది. M to XXL sizes లో ఉన్నాయండి. యోక్ పట్ వరకు సింపుల్ వర్క్ లైన్ అనమాట. కర్దానా అండ్ జర్దోసి వర్క్ ఉంటుంది.
And straight kurti with lining. So bottoms కూడా అన్ని చాలా బాగున్నాయండి. పర్ఫెక్ట్ కాంబినేషన్ లో రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. అన్ని కూడా రోమన్ సిల్క్ లోనే చేపించాము యాజ్ ఆఫ్ now వచ్చేసి. అండ్ దుపట్టా వచ్చేసి సో ట్రెండింగ్ కాన్సెప్ట్ అండి. టోటల్ గా కూడా బాందని ప్రింట్స్ తో పాటుగా వీవింగ్ ప్యాటర్న్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కి ఇంకా అసలు ఆలోచించాల్సిన అవసరం ఉండదు. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ లో M to XXL sizes లో 1199 ప్రైస్ రేంజ్ లో ఉంది. జస్ట్ అట్ 1199 అండి. మీకు 999 లోనే సింపుల్ సింపుల్ వర్క్స్ లో ఉన్నాయి కదా. ఇంత మంచి హెవీ వర్క్ విత్ ఇలాంటి డిజిటల్ ప్రింట్ దుపట్టా 1199 అంటే మీకు హోల్సేల్ ప్రైస్ అని చెప్తాను డైరెక్ట్ గా. సో ప్రీవియస్ గా మనకు ఆ వీడియో నుంచి హోల్సేల్ లో తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారండి, 70K 80K అలా. సో యాజ్ ఆఫ్ now కూడా యాక్సెప్ట్ చేస్తాము, వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, బల్క్ లో కూడా ఇస్తాము. అండ్ నెక్స్ట్ వన్ అండి, సెమీ టిష్యూ ఫ్యాబ్రిక్స్ లో చాలా అంటే చాలా బాగుంటున్నాయి ఇవి. సో టిష్యూస్ అనగానే చాలా అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి కాబట్టి సో అంత హెవీగా మేము పర్చేస్ చేయలేము అనుకున్న వాళ్ళు they can choose this. చాలా బాగుంటుంది. సేమ్ షైన్ ఫీల్ అయితే వచ్చేస్తుంది. మంచి బ్యూటిఫుల్ నెక్ అంతా కూడా థ్రెడ్ వర్క్ లో వచ్చేస్తుందండి. సో నెక్ పార్ట్ స్లీవ్ కి అండ్ పై నుంచి దామన్ పార్ట్ కింది వరకు కూడా ఇలా లైన్ స్టైల్ వచ్చేసి మనకి సేమ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. విత్ సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి స్ట్రేట్ కుర్తీ విత్ లైనింగ్ తో. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అండ్ బాటమ్ చూసినట్లు అయితే సేమ్ కలర్ కాంబినేషన్ లోనే సేమ్ టిష్యూ అండి. ఇది కూడా సెమీ టిష్యూ వస్తుంది, ప్యూర్ అయితే కాదండి, సెమీ టిష్యూలో ఉంటుంది. అండ్ దుపట్టా కూడా సేమ్ యాజ్ it is గా టిష్యూలోనే టోటల్ గా డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. అండ్ ఈ ప్రింట్స్ కూడా చాలా అంటే చాలా క్లాసిక్ గా డిఫరెంట్ గా వచ్చాయి. రెగ్యులర్ గా వచ్చే వాటికన్నా చాలా బాగుందండి. ఈవెన్ చూడగానే చాలా అంటే చాలా టెంప్టింగ్ గా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా ఎక్సలెంట్ ఉందన్నమాట. మంచి డార్క్ పిస్తా గ్రీన్ షేడ్ లో వచ్చేసింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. And sizes starting from medium XXL వరకు ఉంటాయి. జస్ట్ ఎట్ 1499 అండి. 1499 అంటే చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్. అండ్ దీంట్లోనే కలర్ చూద్దాం. టూ కలర్స్, మంచి పీచ్ షేడ్ అండి, ఎంత బాగుందో. సో పట్టు సారీస్ లో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ట్రెండ్ లో ఉన్నాయి, టిష్యూస్ లో కూడా అన్నమాట. 1499 ప్రైస్ రేంజ్ లోనే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి మీడియం టు XXL sizes లో వస్తుంది. అండ్ దుపట్టా కూడా చూడొచ్చు ఎంత బాగుందో. సో దుపట్టా కోసం హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి, లేట్ చేయకుండా విజిట్ చేయండి. 1499 medium to XXL sizes వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అదే ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి, మీకు సెమీ టిష్యూ స్టైల్లోనే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంది. విత్ వి షేప్ నెక్ అనమాట. మీకు ఇక్కడ వచ్చేసి ఏంటంటే వర్క్ లో చేపించాము, అది వచ్చేసి థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా నాట్ కర్దన వర్క్ లో వచ్చేసింది, విత్ పర్ల్ వర్క్ కూడా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలాంటి కలర్స్ ఏంటంటే సో సెమీ పార్టీ వేర్ గా, పార్టీ వేర్ గా యూస్ చేసుకుంటే మీకు హెవీ డ్రెస్ వేర్ చేసిన ఫీల్ అయితే వచ్చేస్తుంది, లుక్ కూడా ఉంటుంది. And straight bottom, straight kurti and dupatta versions change అవుతున్నాయి ఒక్కొక్కటి చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి జరీ బార్డర్ స్టైల్లో తీసుకొని టోటల్ డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. సో మనకి కాంట్రాస్ట్ కలర్ లో సింపుల్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. 2.3 కట్ లో ఉంటుందండి దుపట్టా, అన్ని కూడా బిగ్ దుపట్టాస్. సో మీకు లో బడ్జెట్ కదా, దుపట్టాస్ చిన్నగా ఉంటాయనే ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు.
అన్ని కూడా బిగ్ దుపట్టాస్ వస్తాయి. వన్ సైడ్ కానీ టూ సైడ్ కానీ హ్యాపీగా వేర్ చేయొచ్చు. సో దీంట్లో వచ్చేసి మనకి M to XXL sizes ఉన్నాయండి. ప్రైస్ రేంజ్ చూసినట్లయితే same price range just at 1499 మాత్రమే, 1499 లోనే వచ్చేస్తుంది. క్లియర్గా అయితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, లేదంటే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ప్రీవియస్గా మన వీడియోస్లో చూపించామండి. చాలా అంటే చాలా హిట్ అయిన ప్యాటర్న్. అప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చేపించాము. యాజ్ ఆఫ్ now వచ్చేసి సెమీ టిష్యూ స్టైల్లో అయితే చేపించామండి విత్ బ్లాక్ కర్దానా అనమాట. సో బ్లాక్ డైమండ్ కర్దనాస్ ఏంటి అంటే చాలా అంటే చాలా ట్రెండ్లో ఉంటాయి. ఇవి మనకి సెమీ స్టైల్లో అయితే వస్తాయి. ప్యూర్ క్వాలిటీకి వెళ్తూ ఉంటే మీకు ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, బట్ బడ్జెట్లో చేపించాలి కాబట్టి సో ఈ కర్దనాస్ యూజ్ చేసాము with straight kurti and straight bottom అండి. ఇది కూడా సో షైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ దుపట్టా, దుపట్టా చాలా బాగుంటుందండి. ఈ దుపట్టా విషయానికి వస్తే ఏంటంటే మనకి సెమీ టిష్యూలోనే విత్ ఆర్గాన్జా మిక్స్డ్లో ఉంటుంది విత్ వీవింగ్ ప్యాటర్న్, టోటల్గా కూడా డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. ప్యాటర్న్ చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. విత్ ఇన్ వన్ డేలో కూడా స్టాక్ అవుట్ అయ్యే ఆప్షన్ ఉంది కాబట్టి ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోండి. 1499 ప్రైస్ రేంజ్లో దీంట్లో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. సైజెస్ స్టార్టింగ్ ఫ్రమ్ మీడియం అండి, XXL వరకు ఉంటాయి. సో నెక్స్ట్ కలర్ ఎంత బాగుంది ఈ కలర్ కూడా. అన్ని కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. మీరు ఎక్కడైనా ఒకసారి చెక్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్స్ కావచ్చు, వర్క్స్ కావచ్చు, Modern Maharani దగ్గర చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయి. Because of దగ్గరుండి మనం ప్యాటర్న్స్ చేపిస్తాం కాబట్టి. ఇది కూడా వచ్చేసి మనకి M to XXL sizes లో ఉంటుంది. ప్రైస్ రేంజ్ చూసినట్లయితే జస్ట్ ఎట్ 1499 అండి, 1499 లోనే వచ్చేస్తుంది. Next one first of all అయితే దుపట్టా అండి. నేను దుపట్టానే చూపిస్తాను. ఎంత హెవీ బార్డర్ దుపట్టా, ఎంత హెవీ వీవింగ్స్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇలాంటి దుపట్టా పర్చేస్ చేయాలంటే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందే, 1500 వర్త్ ఉంటుందండి ఓన్లీ పర్ దుపట్టా. అంత బాగుంటుంది అనమాట. అండ్ అంతా కూడా వీవింగ్స్, టోటల్ గా కూడా వీవింగ్స్ అండి ఇవి. నార్మల్ గా మీకు థ్రెడ్ వీవింగ్ అయితే ఎలా ఉంటుందో అదే వీవింగ్ లో జరీ వీవింగ్స్ ఇవన్నీ కూడాను మంచి కలర్ కాన్సెప్ట్ లో వచ్చింది. అండ్ టాప్ విషయానికి వస్తే సింపుల్ నెక్ వర్క్ ఉంటుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ చూసినట్లయితే వర్క్ క్వాలిటీ కూడా చూడొచ్చు. పర్ల్ వర్క్ ఉంది, థ్రెడ్ అండ్ జర్దోసి వర్క్ కూడా వచ్చేసింది. కాంబినేషన్ అయితే అదర్స్ అని చెప్తాను. With 3/4 sleeve, straight kurti and straight bottom. Simple concept అండి. మెయిన్ వచ్చేసి మనకి దుపట్టా మాత్రమే. సో కింద కూడా చూడొచ్చు, టోటల్ గా కూడా వీవింగ్, బిగ్ బార్డర్ అండి. మనకి ఆల్మోస్ట్ 10 ఇంచ్ బార్డర్ అనేది వచ్చింది దీనికి. 12 ఇంచ్ బార్డర్స్ అనేవి ఎంత ట్రెండ్ లో ఉన్నాయో తెలిసిందే కదా, కాస్ట్ కూడా టూ మచ్ కాస్ట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి 10 ఇంచ్ బార్డర్ లో టోటల్ వీవింగ్ ప్యాటర్న్ దుపట్టా వచ్చేసింది. ప్రైస్ రేంజ్ వచ్చేసి జస్ట్ ఎట్ 1499 అండి. మీకు దుపట్టా కాస్ట్ కూడా కాదు, టోటల్ సెట్ వచ్చేస్తుంది. సో that ఇక్కడ మీకు అర్థమై ఉండాలి, ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ పీస్ కూడా వస్తుందని. మీడియం టు XXL sizes వస్తాయి. నెక్స్ట్ వన్ అండి, వీటిలో మనకి 4 కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. వన్ బై వన్ వచ్చేసి చూపిస్తాను. అండ్ టోటల్ గా నెక్ పార్ట్ దగ్గర పర్ల్ వర్క్ అనేది హెవీగా ఉంటుంది విత్ స్టోన్ వర్క్. బిఫోర్ వచ్చేసి మనం ఎల్లో కాన్సెప్ట్ లో చూపించాము, దాంట్లోనే కొంచెం వర్క్ చేంజ్ అవుతూ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా హెవీ వర్క్ ఉంటుంది.
అండ్ 3/4 స్లీవ్ వచ్చేస్తుందండి. ఆర్గన్జా ఫ్యాబ్రిక్ పైన total thread work and sequence work అయితే వస్తుంది. Same as it is Daman part కూడా ఎంత బాగుందో కదా. దీంట్లో మనకి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, సైజెస్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. M to XXL వరకు సైజెస్ వచ్చేస్తాయి. అండ్ స్ట్రేట్ బాటమ్ అండి, చిన్నగా క్రోషియా లేస్ అనేది వచ్చింది బాటమ్ కి కూడా. అండ్ నెక్స్ట్ మెయిన్ సెగ్మెంట్ చూసినట్లయితే దుపట్టా అండి, ఎంత బాగుంటుందో. ఆర్గాన్జా పైన మీకు టోటల్ థ్రెడ్ వర్క్ అన్నమాట. సో లెంత్ విడ్త్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా మనకి బుట్టి స్టైల్ ప్యాటర్న్ తీసుకొని విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. వీటిలో మనకి కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఈ బార్డర్ వచ్చేసి మనకి టూ సైడ్స్ అనేవి క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చిందండి. బిగ్ దుపటాస్ వన్ సైడ్ కావచ్చు, టూ సైడ్ కావచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. ఈ వీడియోలో చూసినవన్నీ కూడా మీకు దగ్గరండి క్వాలిటీ కావచ్చు, వర్క్ కావచ్చు, అన్ని చెక్ చేసుకొని చేయించాం కాబట్టి సో నెంబర్ 1 కాన్సెప్ట్స్ అని చెప్తాను. 1599 ప్రైస్ రేంజ్ లో sizes starting from medium XXL వరకు ఉంటాయి. కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కలర్స్ చూద్దాం వన్ బై వన్. నెక్స్ట్ కలర్, అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ అండి. మీకు రెగ్యులర్ గా వచ్చే కలర్స్ కి వీటికైతే చాలా అంటే చాలా చేంజ్ ఉంటుంది. సో ఇది same work concept M to XXL sizes లో ప్రైస్ వచ్చేసి 1599 లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్, ఈ కలర్ అయితే చాలా బాగుందండి, ఇంకా రేర్ గా ఉంది రెగ్యులర్ కలర్స్ అన్నిటికన్నా కూడా. సో ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకి ప్రైస్ రేంజ్ సేమ్ అండి, 1599 మీడియం టు XXL వరకు సైజెస్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ చాలా బాగుంది ఈ కలర్ కూడా. అన్ని కూడా rare colour combinations and work pattern change ఉంది. దుపట్టా కాన్సెప్ట్ కూడా చాలా చేంజ్ ఉందండి. సిస్టర్స్ కావచ్చు, కజిన్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఈ ఫెస్టివ్ సీజన్ కి అండ్ ఇప్పుడు మనం వినాయక చవితి కూడా వస్తుంది కదా, అలాంటి వాటికి డ్రెస్ కోడ్ అనేది యూజ్ చేస్తాం కాబట్టి ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ట్రెడిషనల్ గా ఉంటుంది అండ్ బడ్జెట్ లో కూడా వచ్చేస్తుంది. M to XXL sizes లో 1599 ప్రైస్ రేంజ్ లో ఉందండి. యాజ్ ఆఫ్ now చూసినవన్నీ కూడా మంచి బడ్జెట్ లో చూపించాము. ఇవే కాకుండా మీకు 699 నుంచి కూడా మన దగ్గర 3 పీస్ సెట్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. అప్ టు 4,000 to 5,000 వరకు ఉంటాయి. అండ్ పార్టీ వేర్ లో అయితే 2,000 to 8,000 వరకు. సో డైరెక్ట్ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. అడ్రస్ చెప్పాను కదండి, KPHB road number 1, బాబే హోటల్ డయాగ్నల్ ఆపోజిట్ లో స్విస్ క్యాసల్ అండ్ హింట్వేర్ మిడిల్ లైన్ లో వచ్చేస్తుంది. ఫాస్ట్ గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. So happy shopping.